అండి, ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా క్షేమంగా ఉండాలని కోరుతున్నాను. అయితే నా ఛానల్ ఏంటంటే EthnoBotany. ఇథనో అంటే ట్రైబల్ హంటింగ్ ఫుడ్ కాకుండా తర్వాత మెడిసినల్ ప్లాంట్స్ మానవ సంక్షేమంలో ఏ విధంగా ఉపయోగపడుతుందో అని నా ఛానల్. అలాగే ఈ భూమి మీద కొన్ని మొక్కలు అంతరించిపోతున్నాయి, అలాంటివి కొన్ని చూపిస్తుంటామండి. సో అయితే ఈరోజు నేను ఒక మంచి మా ఆదివాసులు గిరిజనులు అప్పట్లో ఒక కూరగాయల్లో కానీ అంటే ఏదైనా మటన్ చికెన్ వండినప్పుడు కానీ ఆ కలర్ వేసేవాళ్ళు. ఆ కలర్ ఏంటంటే జాప్రా, ఒక జాప్రా మొక్క నుంచి జాప్రా చెట్టు చూపిస్తాను. ఆ జాప్రా ఏ విధంగా ఉంటుందో ఇక్కడైతే మేము ఇద్దరు ఉన్నాము. ఇదిగో మధు తమ్ముడితో. ఏం తమ్ముడు బాగున్నావు కదా అన్న? నీ ఛానల్ చాలా బాగుంది, నేను కూడా నీ ఛానల్లో ఉంటానన్న తప్పకుండా అని చెప్పాడు. నాతో పాటు ఉన్నాడు. ఒకసారి మేము ఆ మొక్క చూపించాము. ఇదిగో మనోడు తీస్తాడు జాప్రా ఏ విధంగా ఉంటుందో ఒకసారి. సో నేను చూపిస్తాను. ఫస్ట్ ఈ పువ్వులు అయితే ఏ విధంగా ఉన్నాయంటే ఈ పువ్వులు రెండు కలర్లు ఉంటాయి, ఒకటి పింకు ఒకటి వైట్ ఉంటుంది. చూసారు ఇక్కడ రేణువులు ఇలాగా చూడండి ఎంత ఎగిరిపోతున్నాయి. ఇది జాప్రా ఒక ముళ్ళు లాగా ఉంది. అలాగే ఆల్రెడీ ఇక్కడ పండిపోయినవి ఉన్నాయి చూడండి ఇక్కడ. ఇదిగో చూసారా ఇక్కడ ఈ జాప్రా. సో ఇది ఆల్రెడీ ఇది ఇది యాక్చువల్లీ లాస్ట్ ఇయర్ దండి, అయినా ఇప్పుడు ఉంది అండి, ఇది ఎక్కువ పండిపోయింది. సో ఇప్పుడు జాప్రా ఏ విధంగా, ఇది లిప్టిక్ చెట్టు అంటారు. సో ఈ లిప్టిక్ చెట్టు అనేది చూసారా టప్ అని సౌండ్ వచ్చింది. సో ఇది అండి. సో కలర్ ఇప్పుడు చూపిస్తాను చూసుకోండి. ఇదిగో ఇదిగో నా చేతులు ఇదిగో చాలా కలర్ ఇదిగో చూసారా, ఇదిగో ఎంతో కలర్ ఇది. ఇలా నోట్లు రాసుకుంటే అమ్మాయిలకి ప్రస్తుతం అయితే ఇప్పుడు పెళ్ళిళ్ళలో సీజన్లో అలాగే మంచి శుభకార్యాల్లో ఇవి లిప్టిక్ యూజ్ చేస్తుంటారు అమ్మాయిలు అయితే. అంటే అమ్మాయిలు కాదు, not only అమ్మాయిలు, లేడీస్ లేడీస్ అందరూ ఆంటీలు అని కాదు అమ్మాయిలని కాదు. ట్రెండ్ ఏంటంటే ఇవి ఫుడ్డులో కావచ్చు, తర్వాత సోయింగ్ అంటే అందానికి, అంటే వాళ్ళు ఆడవాళ్ళు తయారవడానికి ఎంతో ఉపయోగపడతాయి. ఇదిగో ఈ లిప్టిక్. ఇంకోటి చూపిద్దాం. సో చూపిస్తాం ఇంకా ఒకసారి పువ్వులాగా చూడండి వైట్ గా. సో చూడండి అక్కడ పువ్వులు ఒకసారి ఆ పైకి చెట్టు ఏ విధంగా ఉందో. సో అయితే ఇది కామన్ గా జాప్రా అని అంటారు, లిప్టిక్ చెట్టు అంటారు, ఇది సింధూరి అనోట అని కూడా అంటారు. మనవాడు తీస్తున్నాడు ఒకసారి. ఈ మొక్కల గింజల నుంచి అంటే లిప్టిక్ తయారు చేస్తారండి ఇది. దీనిని ఎక్కువగా ఆంధ్రప్రదేశ్, పంజాబ్, హర్యానా రాష్ట్రాల్లో ఎక్కువగా సాగు చేస్తుంటారు. ఇది ఉత్తర దక్షిణ అమెరికాలో, మధ్య అమెరికాలో కూడా ఇది ఆ విరివిగా పెరుగుతాయి. భారతదేశంలో అయితే మా ఆదివాసీ గిరిజన ప్రాంతంలో ఎక్కువగా పండిస్తారు. మా అల్లూరి జిల్లాలో ప్రధానంగా ఇది ఎక్కువ ఇది రంగుల కోసమే వాడతారండి. చూడండి పై కూడా ఎంతో చెట్టు పెరిగింది ఇది. సో ఇది ఏ ఏ ఫ్యామిలీ అంటే ఆ ఫ్యామిలీ ఏంటంటే సో జాప్రా. సో జాప్రా అంటే జాప్రా అంటారండి. బిక్సా అంటే ఫ్యామిలీ బిక్సా అంటారు. పువ్వులు చూసారా చక్కగా ఉన్నాయి. సో బిక్సా ఫ్యామిలీ అంటే బిక్సా ఫ్యామిలీకి అండి. ఇది లాటిన్ అమెరికాలో, జమైకాలో కూడా ఇవి ఎక్కువగా ఉంటాయి. ఇవి అంటే అక్కడ ఎక్కువగా వంట అంటే వంట చేసేటప్పుడు ఈ గింజలను సూపు తినేటప్పుడు గ్రేవీ సమ్స్ కోసం వాడతారండి. ఇవి విషపూరితము కాదు కాబట్టి ఐస్ క్రీమ్లో కూడా, మాంసాల్లో కూడా, అంటే మాంసం మనం చికెన్ కావచ్చు, మటన్ కావచ్చు, ఏదైనా వండినప్పుడు ఇది ఎక్కువగా ఈ కలర్ వేస్తుంటారండి, ఉపయోగిస్తారు, కలర్ కోసం ఉపయోగిస్తారు. అలాగే దీన్ని సౌందర్య ఉత్పత్తులు కూడా లిప్టిక్, అలాగే హెయిర్ కలరింగ్ కూడా ఉత్పత్తి చేస్తారండి. అలాగే సబ్బుల సబ్బులు యూజ్ చేస్తారు, సబ్బులు కూడా. అలాగే లక్కల అంటే లక్కల్లాగా ఉపయోగిస్తారు. ఈ జాఫ్రా నూనె చాలా ముఖ్యమైనది అండి. నూనెలు ఇది చాలా విటమిన్ సి ఉంటాయి. అయితే ఒకసారి చూద్దాం, ఇంకా చాలా ఇంకా పువ్వులు ఉన్నాయి, ఒకసారి చూపిస్తాను. ఇంకా చూసారా ఎంతో చక్కగా అని చెప్పాము. ఇంకొకటి అక్కడ చూపిస్తాము. సో ఇది జాఫ్రా చెట్టు, ఇది చూసారా ఇక్కడ పువ్వులు ఏ విధంగా ఉన్నాయంటే వైట్ గా ఉన్నాయి. ఇదిగో చూసారా చెట్టు మొదలు చూపిస్తాం. ఇక్కడ మొదలు ఏ విధంగా ఉందో ఇదిగో చూడండి. చూడండి ఈ పువ్వులు ఇంకా జాఫ్రా ఇదిగో కలర్ ఈ గింజలు ఏ విధంగా తీస్తామో ఒకసారి ఆ పువ్వు చూపించు మధు. ఇదిగోండి పువ్వు చూసారా, ఈ సెపల్స్ పెటల్స్ అని చెప్తుంటాం కదా, ఇవి ఐదు. ఇదిగో రేణు, ఇదిగో చూసారా ఎంతో చక్కగా ఉన్నాయి. సో ఇదిగో ఇక్కడ చూద్దాం, ఇక్కడ ఒకసారి ఇంకోటి ఇదిగో టప్ అని సౌండ్ వస్తుంది. ఇది మా ఆదివాసీ గిరిజనులు ఏ విధంగా చేస్తారంటే ఇవి అంటే ఇవి తీసి బాగా డ్రై చేసి డ్రై చేస్తారండి. ఇదిగో చూడు ఒకసారి తమ్ముడు, కలర్ నువ్వు ఒకసారి చూడు ఏ విధంగా ఉంటుందో. ఇదిగో సో ఇది లిప్టిక్, సో లిప్టిక్ చెట్టు అంటారు. ఎలా ఉంది సేమ్ భయంకర అంటే ఎలా ఉంది. ఇదిగో ఇలా రాస్తే ఇదిగో చెయ్యికి రాస్తాను చూసుకోండి. సో ఇదిగో కలర్, ఇదిగో కెచ్ పెనల్ కూడా యూజ్ చేస్తారు. ఇదిగో ఇదిగో ఎంతో చక్కగా ఇదిగో చూసారా ఎంతో కలర్ఫుల్ గా ఉంది కలర్. ఇదిగో కలర్ కోసం యూజ్ చేస్తారు. సో భలే కలర్ ఉంది చూసారా, ఎంతో చక్కటి జాఫ్రా చెట్టు, జాఫ్రా మొక్క కోసం ఈ రోజు అయితే మేము మీకు పరిచయం చేసామండి. సో మా వీడియో కనుక నచ్చినట్లయితే ఇంకా ముందు ముందు మంచి మంచి వీడియోలతో వస్తాం కాబట్టి తప్పకుండా ఒక లైక్, షేర్, కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మధు టాటా చెప్పేద్దాం అయితే, టాటా చెప్ప అయితే మన వాళ్ళకి బాగా. Okay, tata, see you, next వీడియోలో కలుద్దాం. Thank you అండి.